కరీంనగర్ పార్లమెంటు ఎన్నికలను పకడ్బందీగా నిర్వహిస్తామని ఎన్నికల రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి వెల్లడించారు. కరీంనగర్ కలెక్టరేట్లో రాజకీయ పార్టీల ప్రతినిధులు, అభ్యర్థులతో జిల్లా కలెక్టర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఎన్నికలకు సంబంధించిన ఏర్పాట్లను రాజకీయ పార్టీల ప్రతినిధులు, అభ్యర్థులకు వివరించారు. ఈ సమావేశంలో ఎన్నికల సాధారణ వ్యయ పరిశీలకులు అమిత్ కటారియా, అశ్విని కుమార్ పాండే పాల్గొన్నారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ ఎన్నికలు స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రశాంతంగా జరిగేలా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని వెల్లడించారు. కరీంనగర్ పార్లమెంటు పరిధిలో 17,97,150 మంది ఓటర్లు ఉన్నారని, ఇందులో మహిళలు 9,19,565 మంది, పురుషులు 8,77,484 మంది ఉన్నారని తెలియజేశారు. ఎన్నికల్లో ప్రధాన పార్టీ అభ్యర్థులతో పాటు మొత్తం 28 మంది పోటీలో ఉన్నారని చెప్పారు. ఎక్కువ మంది పోటీలో ఉన్న దృష్ట్యా ఈ మేరకు అదనంగా ఈవీఎంలు అవసరమని, అందుకు తగినట్లుగా ఏర్పాట్లు చేస్తున్నామని పేర్కొన్నారు.
కరీంనగర్ తిరుపతి పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీకి చెందిన 94 అప్లికేషన్స్ రావడం జరిగింది, నామినేషన్స్. దాంట్లో 94 నామినేషన్ ఫామ్స్ ని చూస్తే క్యాండిడేట్స్ 53 వరకే ఉన్నారు. సో స్క్రూటినీ చేసేటప్పుడు 26 నాడు స్క్రూటినీ చేసేటప్పుడు ఈ 20 క్యాండిడేట్స్ మనకి రిజెక్ట్ అయ్యారు, వాళ్ళ క్యాండిడేచర్ రిజెక్ట్ అయింది. సో దానికి సంబంధించిన nomination, valid nominations 33 nomination forms లో 33 ఉండిపోయింది. 33 అయిన తర్వాత నిన్న విత్డ్రాల్ అయింది.
बट आपसे भी मतलब यही रिक्वेस्ट रहेगा कि try to cooperate with the administration because it's a very huge effort on the part of the district administration as well as the election commission. तो उसमें मेनली जो एमसीसी का रहता है, मॉडल कोड ऑफ कंडक्ट, उसको।
रिगार्डिंग फोन नंबर्स पेपर में ऑलरेडी हम लोगों ने पब्लिश करा दिए हैं सबके फोन नंबर्स जो ऑब्जर्वर्स के हैं, और आपको दोबारा भी लिखवा ही दिया जा रहा है। तो any time you can call any time, और कुछ भी होता है कि हम लोग उसको ऑब्जर्व करने के लिए हैं, और डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन नो डाउट सब में हम लोगों को सपोर्ट, आप सबको सपोर्ट करेगा।